బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెయింజల్ తుపాను శనివారం సాయంత్రం తమిళనాడు తీరాన్ని తాకింది. పుదుచ్చేరి సమీపంలో మహాబలిపురం, కరైకల్ మధ్య తీరం దాటే ప్రక్రియ ప్రారంభమైనట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. తీరం వెంబడి గరిష్టంగా గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. పూర్తిగా తీరంపైకి వచ్చాక తీవ్ర వాయుగుండంగా బలహీనపడనుంది. తుపాను ప్రభావంతో తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ హెచ్చరికల మేరకు జిల్లా అధికారులు అప్రమత్తమయ్యారు. భారీ వర్షాల నేపథ్యంలో తిరుపతి జిల్లా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. జిల్లాలోని గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయం, సూళ్లూరుపేట, తిరుపతి, శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయాల్లో సహాయక కేంద్రాలు, కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. జిల్లాలోని అన్ని పాఠశాలలు, కళాశాలలు, అంగన్వాడీ కేంద్రాలకు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ శనివారం మధ్యాహ్నం నుంచి సెలవు ప్రకటించారు. తుపాను ప్రభావం కారణంగా వివిధ ప్రాంతాల నుంచి రేణిగుంటకు పలు విమాన సర్వీసులు రద్దు చేశారు. తడలో వర్షం కురవడంతో చెన్నై, కలకత్తా జాతీయ రహదారిపై వర్షపు నీరు చేరి వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వర్షాల నేపథ్యంలో తిరుమలలో టీటీడీ పలు జాగ్రత్తలు చేపట్టింది. కొండ చర్యలపై ప్రత్యేక నిఘా, ఘాట్ రోడ్లలో ట్రాఫిక్ జామ్ కాకుండా జాగ్రత్తలు తీసుకునేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. స్వర్ణముఖి నదిలో వరద ప్రవాహం పెరిగింది. వెంకటగిరి, శ్రీకాళహస్తి ప్రధాన రహదారులు పలు కాజ్వేలపై వరద ప్రవహిస్తుంది. దీంతో అధికారులు వాహనాల రాకపోకలను నియంత్రించారు. ఏర్పేడు మండలం సీతారాంపేటలో పాత భవనం కుప్పకూలింది. ఆ సమయంలో అక్కడెవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. కోనసీమ జిల్లా వ్యాప్తంగా ఇరవై రెండు మండలాల్లోనూ వర్షం కురవడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. జిల్లాలో సుమారు అరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కల్లాల్లో ఉంది. ధాన్యం తడిసిపోకుండా రైతులు బరకాలు కప్పి జాగ్రత్తలు తీసుకున్నారు. కొన్ని చోట్ల ధాన్యం బస్తాలు తడిసిపోయాయి. వర్షం ఇలాగే కొనసాగితే మరింత ఇబ్బంది పడతామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్రపాలిత ప్రాంతం యానాం తుపాను ప్రభావంతో అతలాకుతలమవుతుంది. పుదుచ్చేరి బీచ్ రోడ్, మత్స్యకారుల గ్రామాలు, పట్టణ ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షానికి ప్రజలు గజగజ వణుకుతున్నారు. ముఖ్యమంత్రి రంగస్వామి పరిస్థితిని ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ కలెక్టర్, ఉన్నతాధికారులకు తగు సూచనలు చేస్తున్నారు. వాతావరణ మార్పులతో కృష్ణా జిల్లా ధాన్యం రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఏడాది కృష్ణా జిల్లాలో మూడు పాయింట్ ఏడు నాలుగు లక్షల ఎకరాల్లో వరి సాగైంది. అరవై ఒక్క వేల ఏడు వందల డెబ్బై ఐదు ఎకరాలు కోత కోశారు. డెబ్బై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం మిల్లుకు చేరింది. మరింత ధాన్యం రోడ్ల మీదే ఉంది. కోతకు వచ్చిన వరి నూర్పిడిని యంత్రాలతో వేగవంతం చేశారు. తేమ శాతం తగ్గించేందుకు ధాన్యం రాసులు ఆరబెట్టారు. చినుకు పడితే పంట చేతికి వచ్చే అవకాశం ఉండదని రైతులు భయపడుతున్నారు. మోపిదేవి, చల్లపల్లి మండలాల్లో మిషన్తో వరి కోతలు కోసుకుని ఆరబెట్టుకున్న ధాన్యాన్ని టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి కనపర్తి శ్రీనివాస్ పరిశీలించారు.
వర్షంలో పడి ఇట్లా రోడ్ల మీద పడి ఉండే ఆరబెట్టాం.
తీసి తీసుకెళ్ళి తీసుకెళ్తే ఇరవై శాతం ఉంది అంటున్నారు. తీసుకోరండి. పై పదిహేడు శాతం, పదిహేడు పదహారు శాతం అయితే తీసుకుంటారండి.
వచ్చి రీడింగ్స్ రాలేదు, ఇంకా రెండు రోజులు ఆగండి అంటున్నారు. వాన వచ్చే సూచనలు ఉన్నాయని మరి ఎగేసుకుంటున్నాం పైకి, మరి రాశులు చేసుకుంటున్నాం. కప్పుకుంటాకి మరి సరైన ప్లేస్ లేదు. యాతన పడ.
వానలేమో పైన ఏమో ఇట్టా ఉండయి. మరి మేమేమో నిద్ర ఇంట్లో నిద్రలు కాడబోతలేదు. మాకు ఎకరానికి వచ్చి పదిహేను వేల రూపాయలు అట్ట పెట్టామండి. రాలేదండి, ఎవరు రాలే అసలు. అద్దెలకు తీసుకున్నాయనండి. పట్టాకు వచ్చి రోజు నలభై రూపాయలు అంటండి పట్టాలు తెచ్చుకున్నామండి.
పరిస్థితి ఏమో మా బాధలు చూడండి అన్న. పైన వాతావరణం బాగాలే, కింద చూస్తేనే ఎలాగ ఉంది. ఏ డిమాస్ట్ వచ్చినా సరే తిరిగి వెళ్ళిపోతున్నారు. ఇంట్లో పడుకోవడానికి కూడా ఆస్కారం లేదు. ఇక్కడికి వచ్చి పడుకోవాల్సి వస్తుంది. అర్ధ ఏ టైంలో ఏం జరిగింది ఏంటో తెలియకోకుండా. ఒడ్డు వస్తున్నారు, చూసి వెళ్ళిపోతున్నారు. వెన శాతం ఇంకొంది అంటున్నాడు. పదిహేడు ఉంది అన్నా సరే ఇంకా తిరగేయాలి అని చెప్తున్నారు. అది మా బాధలు అలాగ ఉన్నాయి.
తుపాను బలహీనపడ్డా రాష్ట్రంలో రాబోయే రెండు రోజులు భారీ వర్షాలు ఉంటాయని విశాఖలోని తుపాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. ఆది సోమవారాల్లో నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్, శ్రీ సత్యసాయి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, వైఎస్ఆర్ జిల్లాల్లో ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదముందని హెచ్చరించింది. సోమవారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని సూచించింది. కృష్ణపట్నం పోర్టుకు ఆరో నంబరు, మిగతా పోర్టులకు మూడో నంబరు హెచ్చరికలు జారీ చేశారు. తుపాను కారణంగా వ్యవసాయ, ఉద్యానవన, పశుసంవర్ధక, మత్స్యశాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారు. రాయలసీమ జిల్లాల్లో ఉద్యాన పంటలకు నష్టం వాటిల్లే అవకాశం ఉండడంతో తుపాను తీవ్రత తగ్గిన వెంటనే చేపట్టాల్సిన సస్యరక్షణ చర్యలు రైతులకు తెలియచేసేందుకు సిద్ధంగా ఉండాలని తెలిపారు. అధికారులు ఎవరూ సెలవు పెట్టకుండా క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలని ఆదేశించారు.